పలమనేరు సమీపంలో టీటీడీ గోశాలకు Jaggampeta M L A T T D board member Jyothula Nehru ఆధ్వర్యంలో ఉచితంగా ఎండుగడ్డి అందజేశారు. పలమనేరు సమీపంలో టీటీడీ గోశాలకు Jaggampeta M L A T T D board member Jyothula Nehru ఆధ్వర్యంలో ఉచితంగా ఎండుగడ్డి అందజేశారు. శ్రీనివాస సేవా ట్రస్ట్ మరియు జ్యోతుల ఫౌండేషన్ సభ్యులు శనివారం గోశాల అధికారులకు ఎనిమిది లారీల గడ్డిని అందించారు. అక్కడి రైతులు సైతం ఎండుగడ్డిని ఉచితంగా అందజేశారని వారు తెలిపారు. tirupati గోశాలకు పదహారు లారీలు, జూ పార్కు రెండు, పలమనేరుకు ఎనిమిది, మొత్తం ఇరవై ఆరు లారీల గడ్డిని అందజేసినట్లు తెలిపారు.
నమో వెంకటేశాయ. ఈరోజు జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ మరియు శ్రీ శ్రీనివాస సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో జగ్గంపేట నియోజకవర్గం శాసనసభ్యులు అలాగే ప్రస్తుత టీటీడీ బోర్డు మెంబర్ అయిన జ్యోతుల నెహ్రూ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడికి ఎనిమిది లారీలు ఎండుగడ్డిని ఉచితంగా పలమనేరు పలమనేరులో ఉన్న గోశాలకు పంపించడం జరిగింది. నిన్న బయలుదేరి ఈరోజు ఇక్కడికి రావడం తీసి రావడం జరిగింది. తీసుకొచ్చి ఇక్కడ టీటీడీ గోశాలకు సంబంధించిన సిబ్బందికి మేము ఈ లారీలని అందించాం. ఇప్పుడు ఇదివరకు tirupati కిందన గల గోశాలకు ప పదహారు లారీలు, అలాగే జూ పార్క్ రెండు లారీలు పద్దెనిమిది, ఇప్పుడు ఎనిమిది, ఇరవై ఆరు లారీలను ఇప్పటికి మనం మేము ఇవ్వడం జరిగింది. ఈ నెహ్రూ గారు నెహ్రూ గారు మా తొందరలోనే మరో విడతలో యాభై పడుక్కి కూడా ఇక్కడికి ఎండుగడ్డి లారీలని పంపడానికి సిద్ధం చేస్తూ ఉన్నారు. మొత్తం అంతా కూడా ఈ జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్, శ్రీ శ్రీ శ్రీనివాస సేవా ట్రస్ట్ వారు మొత్తం ఈ ఖర్చును భరిస్తూ ఇక్కడికి ఫ్రీగా పంపిస్తూ ఉన్నారు. అక్కడ ఎండు ఎండుగడ్డి రైతులు రైతులు కూడా ఫ్రీగా ఇవ్వడం జరిగింది. లారీలు కిరా కిరాయికి పెట్టి మనం ఇక్కడ వరకు తీసుకురావడం జరిగింది.
నా పేరు ఆనంద్ అండి. ఇక్కడ పలమనేరు TTD గోశాల అగ్రికల్చర్ అసిస్టెంట్గా వర్క్ చేయడం జరుగుతుంది. ఈరోజు మనకు జగ్గంపేట శాసనసభ్యులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారు మన పలమనేరు గోశాలలో ఉన్నటువంటి ఆవులకు ఎండుగడ్డిని సరఫరా చేయడం జరిగింది. ఒక ఎనిమిది లారీల్లో అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ దించే కార్యక్రమం జరుగుతుంది. ఈ ఈ విధంగా ఆ వారితో పాటు శ్రీ శ్రీనివాస సేవా ట్రస్ట్ అనే వాళ్ళు కూడా కలిసి ఇక్కడికి తీసుకురావడం అనేది ఒక మంచి విషయం. ఇక్కడ మన ఆవులకు ఈ విధంగా ఎండుగడ్డి సప్లై చేస్తున్నారు. దీనికి మేము చాలా హర్షం వ్యక్తం చేస్తున్నాం. వీరు ఇదే ఇది ఈ ఎలా అయితే ఈరోజు సప్లై చేశారో ఇదే విధంగా ముందు రోజుల్లో కూడా ఇక్కడికి తీసుకొచ్చి డొనేషన్ చేస్తామని వాళ్ళు వివరించడం జరిగింది. మేము చాలా ఆనందంగా ఉన్నాం ఇక్కడ.